హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈరోజు చక్కటి రుచికరమైన దొండకాయ ఉల్లికారం అయితే చూసేద్దామండి. ఇది ఫ్రై లాగా ఉంటుంది, రైస్లో కలుపుకుంటే చాలా రైస్ కలుస్తుంది, చాలా రుచిగా ఉంటుందండి. చాలా చాలా సింపుల్స్, ఎందుకంటే ఇది బిగినర్స్కి కోసమే, ఆల్రెడీ కొంచెం పెద్దవాళ్ళకైతే తెలుసు. నా ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను. సో దొండకాయల్ని మనం రౌండ్గా కట్ చేసుకోవచ్చండి, చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఏ విధంగా కట్ చేసుకున్నాను మీరు అలా కూడా చేసుకోవచ్చు. సో దీనికైతే మనకి 3 ఉల్లిపాయలు కావాలండి. నేను తీసుకున్న పావు కేజీ దొండకాయలు, దానికి 3 ఉల్లిపాయలు అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో కొంచెం కారము, పసుపు అవసరం లేదండి, సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకుందాం. చూసారా ఎంత పేస్ట్ అయిందో. దీన్ని అయితే మనం పక్కనైతే పెట్టేసుకుందాం. దీన్నే ఉల్లికారం అంటారండి. సో మనం ఒక ప్యాన్ అయితే పెట్టుకుని అందులో మనకు రిక్వైర్మెంట్ ఆయిల్ అంతా వేసుకుని పచ్చిమిర్చి, దొండకాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలండి. బాగా ఫ్రై అయ్యే వరకు కొంచెంసేపు ఉండాలి. అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేద్దాం. ఇందాక కొంచెం యాడ్ చేసాం కదా, మళ్ళీ కాస్త ఇవి యాడ్ చేసుకుంటే కరెక్ట్గా మెజర్మెంట్ సరిపోతుందన్నమాట. సో ఇలా దగ్గరికి దోరగా వేగుతుందండి. మనం అంతా దగ్గర పడిన తర్వాత మీకు ఇంకొకటి ఏంటంటే నేను ఇందులో కరివేపాకు వేయడం మర్చిపోయాను. సో ఆయిల్ ఉంది కాబట్టి కొంచెం ఆయిల్ని సెపరేట్ చేసి అందులో మధ్యలో అయితే వేసుకుంటే ఫ్రై అయిపోతుందండి. మనం ఏం టెన్షన్ పడవసరం లేదు. సో ఇలా అయిపోయిన తర్వాత కాసేపు అయితే మూత పెట్టేసామనుకోండి, బాగా మగ్గుతాయి అన్నమాట, ఫ్రై అవుతాయి. చూసారా దొండకాయ కదా, కాస్త మెత్తగా త్వరగా అయిపోతాయి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో. ఒకసారి గరిటె పెట్టి మనం అయితే చూసుకుందాం ఎలా ఉన్నాయి ఏంటి అని. ఇందులో కొంచెం అల్లం పేస్ట్ అయితే యాడ్ చేద్దాం, ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం. సో ఇలా అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయ ముద్ద, అంటే దాన్ని ఏమంటాం, ఉల్లికారం అంటామట. దాన్ని ఇందులో యాడ్ చేసుకుని బాగా కలిపి కాసేపు అయితే మూత పెట్టి బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని చూసుకుందాం. చూడండి రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా దగ్గరికి పడేటప్పటికి కొంచెం కారం యాడ్ చేసి కాసేపు అయితే మూత అయితే పెట్టేద్దాం. చూడండి అంతా ఎగిరిపోయింది వాటర్ అంతాను. సో ఇది కలుపుకున్నారనుకోండి రైస్ ఎక్కువ కలుస్తుంది, ఫ్రై లాగా ఉంటుంది. దీంతో మీరు చారు కానీ కూడా పెట్టుకుంటే ఇంకా రోజుకి స్పెషల్ ఐటెం అవుతుందండి. అస్తమాన రొటీన్గా ఫ్రై కన్నా ఇలా అయితే ఒకసారి అయితే చేసి చూడండి. చాలా రుచికరంగా, చాలా టేస్టీగా, చాలా చాలా సింపుల్గా అయిపోతుందండి. బిగినర్స్ తెలుసుకోండి, ఇది చాలా బాగుంటుంది. సో ఇలా బౌల్లోకి అయితే సెపరేట్ చేసుకుని మనం మూత అయితే పెట్టేసుకుందాం. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. Thank you so much for watching అండి. Bye bye.